DSC పరీక్షలు వాయిదా వేయాలనే డిమాండ్పై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పరీక్షలు వాయిదా వేయాలని దీక్ష చేయాల్సింది పేద విద్యార్థులు కాదని, దమ్ముంటే కేటీఆర్, హరీష్ రావులు ఆర్ట్స్ కాలేజీ ఎదుట ధర్నా చేయాలని సవాల్ చేశారు. బీఆర్ఎస్ బలహీనపడినప్పుడల్లా విద్యార్థులను రెచ్చగొట్టి లబ్ధి పొందాలని చూస్తారని సీఎం ఆరోపించారు. ఈ సందర్భంగా కేసీఆర్పై మండిపడ్డారు. ఉద్యమం సమయంలో హరీష్ రావు పెట్రోల్ డ్రామా ఆడితే శ్రీకాంతాచారి ఆత్మహత్య చేసుకున్నాడన్నారు. ఇప్పుడు విద్యార్థులను రెచ్చగొట్టి డిఎస్సి పరీక్షను వాయిదా వేయించాలని చూస్తున్నారని విమర్శించారు. 11,000కు పైగా పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే పరీక్షలు వాయిదా వేయాలంటూ బీఆర్ఎస్ రాజకీయం చేస్తుందన్నారు.
అందుకే మిత్రులారా, నా సూచన ఒక్కటే, ఈ ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వం ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సు ఉచితంగా ఇచ్చింది, ఈ ప్రభుత్వం 500 రూపాయలకే సిలిండర్ ఇచ్చింది, ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, ఈ ప్రభుత్వం రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు చేసి ఈరోజు 10 లక్షల రూపాయలు పేదోళ్లకు అందుబాటులోకి. ఈ ప్రభుత్వం 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పింది, చేసి తీర్థమని మా మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నది. ఇన్ని మంచి పనులు చేసి ఈ ప్రభుత్వం 30,000 ఉద్యోగాలు ఇచ్చింది. ఇంకా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 డిఎస్సి నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షలు పూర్తి చేసి ఈ సంవత్సరం ఆఖరి లోపల నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇవ్వాలని కంకణం కట్టుకొని బయలుదేరింది. ఇన్ని పనులు ఈ ప్రభుత్వం సంవత్సరం తిరిగే లోపల చేస్తే కేసీఆర్కు బీఆర్ఎస్కు పుట్టగతులు ఉండవని కుట్రలు చేస్తుండ్రు. ఈ కుట్రలన్నిటిని కూడా గ్రామ గ్రామాన చెప్పాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఇక వచ్చేటివి మీ ఎన్నికలు, మా ఎన్నికలు అయిపోయినాయి. వేదిక మీద ఉన్న నాయకులందరికీ పదవులు ఏదో ఒకటి వచ్చినాయి. నిన్న 35 మంది కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చినాం. మీరు ఒక్కసారి పేర్లు చదువుండ్రి. ఒక్క పైరవికారు లేడు, ఒక్కడు ఎవడో ఎక్కడి నుంచో వచ్చిండని లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సెల్లుల చైర్మన్లకు ఇచ్చినాం, జిల్లా పార్టీ అధ్యక్షులకు ఇచ్చినాం. మొన్న ఎమ్మెల్యే టికెట్లు ఏదైనా అనుకోని పరిస్థితుల్లో రాకపోతే వాళ్ళందరికీ ఇచ్చినాం. ఇవాళ చైర్మన్లు 2 సంవత్సరాల కోసం వేసినాం. ఇవాళ పేపర్లల్లా, నిన్న ఇవాళ పేపర్లల్లో పేర్లు రాసిర్రు. ప్రతి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డోళ్ళకే ఇచ్చినాం, ఒక్క పైరవికారుని కూడా ఇయ్యలేదు. మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఈనాడు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు న్యాయం జరిగింది. రేపు కూడా మీకు నామినేటెడ్ పదవులు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, ఏ పదవైనా కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇప్పించే బాధ్యత నాది. మీకు అండగా నిలబడతా.
మా ఎమ్మెల్యేలందరికీ కూడా నేను స్పష్టంగా చెప్తున్నా, ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో, పార్టీ గెలవడం కోసం కొట్లాడినరో వాళ్ళకే పదవులు ఇవ్వాలి. ఇవాళ కార్యకర్తలు అక్కడ ఉంటేనే మనం ఇక్కడ ఉంటాం, వాళ్ళే అక్కడ లేకపోతే మనకి వేదిక ఉండదు, ఈ కుర్చీ కూడా ఉండదు అని చెప్పి మా ఎమ్మెల్యేలందరికీ నేను చెప్పదలుచుకున్నా.
సచివాలయంలో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ అత్యవసర సమావేశం నిర్వహించారు. బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం వద్ద జరిగిన తోపులాట భవిష్యత్తులో ఇలాంటి ఘటనలను పునరావృతం కాకుండా ఉండటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తదితర అంశాలపై చర్చించారు. అలాగే సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులు పెడుతున్నారంటూ జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఆమె సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదును అందించారు. తనను కించపరిచేలా పోస్టులు పెడుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు తనను కూడా ట్రోల్ చేస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తూ అయారాం గయారాం సంస్కృతికి ఆజ్యం పోసింది కాంగ్రెస్ పార్టీ అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. చేరికల విషయంలో కాంగ్రెస్ అవలంబిస్తున్న ద్వంద్వ వైఖరిపై త్వరలోనే లోక్సభ స్పీకర్ను కలుస్తామని చెప్పారు. ఈ విషయంలో త్వరలోనే సుప్రీంకోర్టు తలుపులు తడతామని, ఎన్నికల కమిషన్, రాష్ట్రపతిని కలిసి ఫిర్యాదు చేస్తామన్నారు.
కోల్పోవడం, అక్కడి నుంచి ఇంకా జరిగిన పరంపర ఒక్కసారి చూస్తే ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీ, ఏ కాంగ్రెస్ పార్టీ అయితే ఫిరాయింపు నిరోధక చట్టం తెచ్చిందో, ఏ కాంగ్రెస్ పార్టీ అయితే తనకు జరిగినప్పుడు అన్యాయం గోవాలో, మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు హిమాచల్ ప్రదేశ్లో, మణిపూర్లో, హర్యానాలో, హిమాచల్ ప్రదేశ్లో అక్కడ జరిగినప్పుడు గొంతు చించుకొని భారతీయ జనతా పార్టీని తిడుతుందో, అదే కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణలో ఈ పర్వానికి తెరలేపింది. మీరు చూసినట్టయితే తెలంగాణలో ఒక రంగుల కళ లాంటి సినిమాని తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చూపెట్టింది. 6 గ్యారంటీలు అన్నారు, 100 రోజుల్లో అయిపోతుందన్నారు. మొత్తం 100 రోజుల్లో ప్రతి మహిళకి 1,67,00,000 మంది మహిళలకి నెలకు 2,500 ఇస్తామన్నారు. ప్రతి వృద్ధుడికి వృద్ధురాలికి నెలకు 4,000 రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు. 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల భర్తీ చేస్తామన్నారు ప్రభుత్వ ఉద్యోగాలు. అదే మాదిరిగా రైతులకు రుణమాఫీ, కేసీఆర్ గారు రైతు బంధు 10,000 ఇస్తే మేము 15,000 ఇస్తామని, ఇంకా చాలా చాలా ఇట్లా 420 అడ్డగోలు హామీలు ఇచ్చి నోటికొచ్చిన వాగ్దానాలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన విషయం మనందరికీ తెలుసు. కానీ ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి సరిగ్గా 7 నెలలు నుండి 8వ నెలలు అడుగుపెట్టింది. మరి 6 గ్యారంటీలు పోయినాయి, వాటికి మంగళం పాడారు. కానీ మా 6 ఎమ్మెల్యేలని 6 ఎమ్మెల్సీలు మాత్రం ఈ పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టానికి తూట్లు పొడుస్తూ ఇవాళ వాళ్ళ పార్టీలో చేర్చుకున్నారు.
రుణమాఫీ ఎక్కడ పోయింది? రైతు భరోసాకి అతి లేదు, గతి లేదు. అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దివాలా కోరు రాజకీయం ఏదైతే ఉందో పార్టీ ఫిరాయింపుల విషయంలో, దాన్ని జాతీయ స్థాయిలో ఎండగట్టడానికే ఢిల్లీకి వచ్చాం. వచ్చిన తర్వాత గత 3-4 రోజులుగా ఇక్కడ న్యాయ నిపుణులతో, రాజ్యాంగ నిపుణులతో మా పార్టీ ఎంపీలు, గౌరవనీయులు మాజీ మంత్రి హరీష్ రావు గారు, నేను అందరం కూడా ఐదారుగురం కూర్చుని వారితో చర్చించినాం. చర్చించిన తదుపరి మీకు కొన్ని విషయాలు కూడా నేను చెప్పాలి. వాళ్ళు ఎంత నిస్సిగ్గుగా, ఎంత నిర్లజ్జగా కాంగ్రెస్ ముందుకు పోతుందంటే, ఇక స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి
హామీలు అమలు చేయకుండా సీఎం రేవంత్ రెడ్డి దేవుళ్లపై ఓట్లు పెట్టి తప్పించుకుంటున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. 6 గ్యారంటీలు ఇచ్చిన సీఎం కేవలం మహిళలకు ఉచిత ప్రయాణం మాత్రమే ఇచ్చి మోసం చేశారని మండిపడ్డారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద మహిళా మోర్చా ఏర్పాటు చేసిన ధర్నా కార్యక్రమంలో కిషన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఢిల్లీలో రాహుల్ గాంధీకి డబ్బులు పంపాలని కాంగ్రెస్ నాయకులు వ్యాపారవేత్తలను బెదిరిస్తున్నారని ఆరోపించారు. ప్రజలకు రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. మద్యం వ్యాపారులు బెల్ట్ షాపుల పేరుతో ప్రజల రక్తాన్ని తాగుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు.
ఈరోజు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం, కానీ మహిళలు కొరిగేదేం లేదు. ఈరోజు ఏం చెప్తున్నారు రేవంత్ రెడ్డి? మీరు ఆర్టీసీ బస్సులలో తిరగండి, సీట్లో కూర్చొని నిద్రపోండి, నిద్రపోతూ కలలు కనండి, ఆ కలలలో మీకు 2500 వచ్చినట్టు అనుకోండి, ఆ కలలు కంటూ మీకు తులం బంగారం వచ్చినట్టు అనుకోండి, ఆ కలలు కంటూ మీకు 4000 పింఛన్ వచ్చింది అనుకోండి. ఇది ఈరోజు ముఖ్యమంత్రి గారు మనకు చెప్తున్నటువంటి విషయం. ఒకటి మాత్రం మనవి చేస్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు అమలు చేసే పరిస్థితి లేదు. కర్ణాటకలో కూడా 5 గ్యారెంటీలు ఇచ్చారు, అక్కడ కూడా ఆర్టీసీ బస్సు తప్ప మరే గ్యారెంటీ లేదు. అక్కడ కూడా ఆర్టీసీ బస్సులు కూడా రోజు రోజుకు కనుమరుగవుతా ఉన్నాయి.
మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో స్టార్ ఫిట్నెస్ స్టూడియో 5వ బ్రాంచ్ను ప్రారంభించారు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్. కాలం మారుతున్న కొద్దీ టెక్నాలజీ పెరిగి మనిషికి శ్రమ తగ్గిందని, దాంతో యువత అనేక జబ్బుల బారిన పడుతున్నారన్నారు. మనిషి మానసికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనిషి అన్ని రకాలుగా ఎదిగినట్లు భావించాల్సి ఉంటుందని ఈటెల తెలిపారు. చిన్న వయసు నుండి పిల్లల్ని, యువతని తీర్చిదిద్దుతున్న జావేద్, బాలు, రాహుల్ను ఈటెల అభినందించారు.
కాలం మారుతున్న కొద్దీ, టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మనిషికి శ్రమ తగ్గింది. మనిషి తన జీవితంలో శ్రమను ఒక భాగంగా భావించట్లేదు.
చివరికి ఒక పావు కిలోమీటర్ పోదామన్నా కూరగాయల కోసం పోయినా సైకిల్ మోటార్ తీసుకొని పోవడం, కార్లో పోవడం తప్ప వెనుకటిలాగా సైకిల్ తొక్కుడు లేదు, వెనుకటిలాగా పాదయాత్ర లేదు, నడక లేదు. ఇవాళ చిన్న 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 వయసులోనే అనేక రకాల అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్నటువంటి ఈ సందర్భంలో ఆరోగ్యమే మహాభాగ్యమని ఈ సూక్తి అయితే మనకి ఇవ్వబడ్డదో, అన్నిటికంటే ముఖ్యంగా టెన్షన్ నుంచి వెళ్ళి దూరమై మంచి శారీరకంగా గొప్పగా ఉండి మానసికంగా కనుక ఎదిగితేనే మనిషి అన్ని రకాలు ఎదిగినట్టుగా భావించాల్సి వస్తుంది. కాబట్టి.
పోటీ పరీక్షల అభ్యర్థులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రొఫెసర్ హరగోపాల్తో కలిసి టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లినట్లు కోదండరాం తెలిపారు. విద్యార్థుల ఆవేదన, ఆందోళన గురించి వివరించామన్నారు. డిఎస్సి గ్రూప్ 2 మధ్య సమయం తక్కువగా ఉన్నందున వాయిదా వేసి రెండు పరీక్షల మధ్య కొంత వ్యవధి ఉండేలా చూడాలని కోరామన్నారు. మహేందర్ రెడ్డి అన్ని అంశాలను కూలంకషంగా చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారని కోదండరాం వెల్లడించారు.
పరీక్షల అభ్యర్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ఇవాళ ప్రొఫెసర్ హరగోపాల్ గారితో పాటు నేను కూడా వెళ్ళి ఆ సమస్యలన్నింటినీ కమిషన్ చైర్మన్ శ్రీ మహేందర్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్ళినాం. 1:100 ఇవ్వటానికి అవకాశాలను పరిశీలించాలని కూడా గట్టిగా కోరిండ్రు. అట్లాగే డిఎస్సి గ్రూప్ 2కు మధ్యన ఎక్కువ సమయం లేనందున డిఎస్సిని కొంత వాయిదా వేయాలనేటువంటి మాట కూడా వారికి చైర్మన్ గారికి వివరించడం జరిగింది. మీ అందరికీ కూడా, విద్యార్థులందరికీ కూడా మేము చెప్పదలిచింది ఏంటంటే, సమస్యల మీద మేము క్రియాశీలకంగా స్పందిస్తూ ఉన్నాం. సమస్యల స్వభావాన్ని బట్టి, దాని తీవ్రతను బట్టి ఎప్పటికప్పుడు దానిపై స్పందిస్తూనే ఉన్నాం.
నగరంలో శానిటేషన్పై ప్రత్యేక దృష్టి సారించాలని జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి సంబంధిత అధికారులకు సూచించారు. బుద్ధా భవన్లో revenue, sanitation, town planning, finance విభాగాల అధికారులతో కమిషనర్ ఆయా విభాగాల అంశాలపై సమీక్షించి పలు సూచనలు చేశారు. జీహెచ్ఎంసీలో చేపట్టిన మౌలిక సదుపాయాల పనులను సకాలంలో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు కమిషనర్. ఆదాయం పెంపుకు ప్రణాళిక చేపట్టిన జీఐఎస్ సర్వేను నిర్ణీత వ్యవధిలో పూర్తి చేయాలన్నారు. Town planning special task force బృందాలు క్షేత్ర పరిధిలో సమర్థవంతంగా పనిచేసే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. గ్రూప్ 2 పోస్టులు పెంచాలని, డిఎస్సి వాయిదా వేసి మెగా డిఎస్సి ప్రకటించాలని ఓయూ ఆర్ట్స్ కళాశాల ఎదుట విద్యార్థులు ఆందోళనకు దిగారు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వడం లేదని, ఇచ్చిన అరకొర నోటిఫికేషన్స్ ఇస్తూ చేతులు దులుపుకుంటున్నారని మండిపడ్డారు. నోటిఫికేషన్లోనూ ఉద్యోగాల సంఖ్య చాలా తక్కువగా ఉంటుందని ఆర్ట్స్ కళాశాల ఎదుట బైఠాయించారు. గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టులు పెంచాలని, డిఎస్సిని వాయిదా వేసి మెగా డిఎస్సిని ప్రకటించాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a 9-to-5 guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric SUV.
Welcome back. Amberpet నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని స్థానిక ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ అన్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి అంబర్పేట కార్పొరేటర్ విజయ్ కుమార్ గౌడ్చా పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వర్షాకాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని, తక్షణమే ప్రజా సమస్యలు పరిష్కరించాలని ఎమ్మెల్యే కాలేరు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సమస్యల పరిష్కారంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వారిపై చర్యలు తీసుకుంటామని కాలేరు తెలిపారు.
ఇవాళ మా ఎమ్మెల్యే కాలే వెంకటేశ్వర గారు మరియు నేను ఈ కార్పొరేటర్గా విజయకుమార్ గౌడ్ ఇలా పాదయాత్ర చేయడం జరిగింది. మా డివిజన్ అధ్యక్షులు ప్లస్ మా జనరల్ సెక్రటరీ మరియు బస్తీ ప్రజలు, నాయకులు, అధికారులు, అన్ని డిపార్ట్మెంట్ అధికారులు వచ్చారు. ఇలా వారి ప్రజలందరూ వారి వారి సమస్యలు తెలుపుకున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఈ ఫ్లైఓవర్ దిక్కని ఇక్కడ వాటర్ పొల్యూషన్ ఉన్నది. ఆ వాటర్ పొల్యూషన్ చాలా తీవ్రంగా ఉన్నది. దీన్ని మా అధికారులకు చెప్తే వాళ్ళు ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకొని దాని మీద కొత్త కొత్త వాటర్, కొత్త డ్రైనేజ్ అని వేయిస్తామని, అలాగే కొన్ని రోడ్డు మరమ్మతులు ఉన్నాయి, దాన్ని కూడా క్లియర్ చేయమని చెప్పాము. అలాగే చెట్లు కూడా ఇంట్లో కొమ్మలు ఇంటి మీదకి వచ్చేసి కొమ్మల మీదకి వచ్చి బిల్డింగ్లు డిస్టర్బ్ చేస్తున్నాయి. దాన్ని కూడా వాళ్ళు కూడా స్పందించి ఇమీడియట్లీ వాళ్ళని ఏబిడిఎన్ పిలిపించి వర్క్ చేయడం స్టార్ట్ అయింది. జిహెచ్ఎంసీ వాళ్ళు చెట్లు కట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి లో ప్రెషర్ కూడా, వాటర్లో ప్రెషర్ వస్తుందని చెప్పి కూడా చాలా ఏళ్ళని చెప్తున్నారు. దానికి కూడా అధికారులు స్పందించి వాటర్ ఒక అర్ధ గంట తొందర ఎక్కువ పెడతామని వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. అలాగే హై ప్రెషర్తోని దీనికి అధికారులకు కానీ, మరి మా నాయకులకు కానీ, మా డివిజన్ ప్రజలకు కానీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్ సందర్శించారు. రాష్ట్రంలో అధికంగా విషజ్వరాలు, సీజనల్ వ్యాధులు ప్రబలుతుండటంతో జవహర్ నగర్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించారు కలెక్టర్. సుమారు 3 లక్షల జనాభా ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా వైద్య సేవలు అందించే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. డాక్టర్ల సంఖ్య, నిల్వ ఉన్న మందుల వివరాలు డిఎంహెచ్ఓలను అడిగి తెలుసుకున్నారు. దీర్ఘకాలిక వ్యాధులు ఎదుర్కొంటున్న రోగులకు అందుబాటులో ఉన్న మందులను నిరంతరం అందించాలని డిఎంహెచ్ఓను కోరారు.
జవహర్ మొత్తానికి ఒకటే పిహెచ్సియా? 1 lakh population. దీన్ని యూపీహెచ్సి కూడా అంటారు. ఇది పిహెచ్సి కదా, యూపీహెచ్సి కాదు, అందుకనే పెట్టినాం పేరు అంతే కదా. ఓకే. ఇవి కాకుండా ఇంకెన్ని ఎన్ని ఉన్నాయి?
Three function. ఫోర్త్ది?
అది కొంచెం మా కాంట్రాక్టర్ పేమెంట్ ఇవ్వలేదని ఆగిపోయింది సార్.
ఓకే, దేని నుంచి పెట్టారు అది?
హెచ్ఎం ఇంజనీర్ గారు, అది మనది.
అచ్చా, ఎవరు కార్పొరేషన్లో లేదా బయట ఉందా అది?
ఇక్కడనే మనల్ని పెట్టింది సార్.
ఓకే.
అదే తమకు చూపిస్తుంది.
అది ఎందుకు కావట్లేదు? ఎందుకు కావట్లేదు?
ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో 76వ ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాగడాల జెండా ఆవిష్కరించి ఘనంగా నిర్వహించారు. ఈ దేశంలో అఖిల భారత విద్యార్థి పరిషత్ నేషన్ ఫస్ట్ అనే ఫిలాసఫీతో పనిచేసే సంస్థ అని ఏబీవీపీ నాయకులు కమల్ సురేష్ అన్నారు. ఏబీవీపీ విద్యార్థి సమస్యల పట్ల అనేక పోరాటాలు చేసిందని గుర్తు చేశారు. గత ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల చేసిన అన్యాయాలను ఎండగట్టి కేసీఆర్ ప్రభుత్వము కూల్చిన ఘనత ఏబీవీపీకి ఉంది అని అన్నారు. విద్యార్థులకు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ను వెంటనే చెల్లించాలని ఈ సందర్భంగా కమల్ సురేష్ డిమాండ్ చేశారు. లేని పక్షంలో రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని హెచ్చరించారు.
పరదేశం పాట పాడే పాకిస్తాన్ తొత్తుల్లారా, ఖబర్దార్ ఖబర్దార్, చైనా తొత్తుల్లారా, ఖబర్దార్ ఖబర్దార్.
అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో అక్రమ నిర్మాణాలపై అధికారులు కొరడా జులిపించారు. సర్వే నెంబర్ 993లో అక్రమ నిర్మాణాలు జరుపుతున్నారని వివిధ వార్తాపత్రికలు, ఛానళ్లలో వచ్చిన వార్తా కథనాలకు స్పందించారు అధికారులు. అమీన్పూర్ మున్సిపల్ కమిషనర్, ఎంఆర్ఓల ఆధ్వర్యంలో అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్రిక్త వాతావరణం కొనసాగుతూనే ఉంది. ఓయూ ఆర్ట్స్ కాలేజీ ఎదుట సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను బీఆర్ఎస్వీ నాయకులు దహనం చేశారు. రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సీఎం డౌన్ డౌన్ అంటూ నినదించారు. ఆందోళనకు దిగిన బీఆర్ఎస్వీ నాయకులను పోలీసులు చుట్టుముట్టి అదుపులోకి తీసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేసిందని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరుద్యోగుల ఓట్లతో గెలిచిన కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగుల కన్నీటికి కారణమైందంటూ మండిపడ్డారు. నిరుద్యోగుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. డిఎస్సిని వాయిదా వేసి 25,000 పోస్టులతో మెగా డిఎస్సి వేయాలని బీఆర్ఎస్వి నాయకులు డిమాండ్ చేశారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో నిరుద్యోగులే తగిన బుద్ధి చెబుతారని వారు పేర్కొన్నారు. బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేయడాన్ని ఓయూ విద్యార్థులు తీవ్రంగా ఖండించారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద పసుపు నీళ్లతో ప్రక్షాళన చేశారు విద్యార్థులు. గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పాలనలో ఎంతోమంది నిరుద్యోగులు మోసపోయినా బీఆర్ఎస్వి ఏనాడు ప్రశ్నించలేదని మండిపడ్డారు. విద్యార్థుల పక్షాన నిలిచిన వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి అని వారు తెలిపారు.
ఎంతో మంది నిరుద్యోగుల జీవితాన్ని, వందలాది మంది నిరుద్యోగుల జీవితాన్ని ఆగం చేసి ఈ నేడు సునీల్ నాయక్, ప్రవళిక లాంటి ఆత్మహత్య కారణమైన ఈ బీఆర్ఎస్ గుండాలు ఈ రోజు సిగ్గు లేకుండా మళ్ళీ ఇదే ఆర్ట్స్ ముందు వచ్చి మాట్లాడడం శోచనీయం. ఈ బీఆర్ఎస్ గుండాలారా మీకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, తెలంగాణ నిరుద్యోగుల పక్షాన్ని ఏనాడు కొట్లాడిన మీరు దొర కడీల దగ్గర కాపల కుక్కలా మారిన మీరందరూ ఈరోజు గౌరవ రేవంత్ రెడ్డి గారి పైన దిష్టిబొమ్మ దగ్ధం చేయడం చూస్తూ ఊకోము. ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడి వేటాడి తరుముతామని చెప్తాం, హెచ్చరిస్తాం. నిరుద్యోగ మిత్రులారా, నా నిరుద్యోగ సోదరులారా, మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తాము. ఆనాడు గడిచిన 10 ఏళ్లలో ఏనాడు కూడా నిరుద్యోగుల పక్షాన పోరాటి ఈ దుర్మార్గులు, ఈ నీచులు, విద్యార్థి వ్యతిరేకులు ఈరోజు తమ ఉనికి కోసం ఒక దేశవ్యాప్తంగా నీటు ద్వారా అక్కడ లక్షలాది మంది విద్యార్థులు ఆగమై కూర్చుంటే దాన్ని తప్పుదోవ పట్టించడం కోసం, కవితని విడిపించడం కోసం బీజేపీతో కుమ్మక్కై ఈరోజు ఈ తెలంగాణ విద్యార్థి నిరుద్యోగులను తప్పుదోవ పట్టిస్తున్నారు. దయచేసి ఇవి నమ్మకుండా ఈ రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అందిపుచ్చుకున్న రోజు నుండే నేను నిరుద్యోగుల పక్షాన గెలిచాను, నిలబడ్డాను, నేను మీ నాయకుడు అని సెలవిచ్చాడు. కాబట్టి ఈ గ్రూప్ 1
అనేక మంది నిరుద్యోగులను పొట్టన పెట్టుకొని దాదాపు ఒక 500-600 మంది నిరుద్యోగులని ఈరోజు పిట్టలను కాల్చినట్ల కాల్చిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు మొసలి కన్నీరు కారుస్తూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి 6 మాసాలు కావచ్చిన ఈరోజు దాదాపు 40,000 ఉద్యోగాలను నోటిఫికేషన్ భర్తీ చేసి నియామక పత్రాలు ఇస్తుంటే ఓర్వలేని ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులు ఈరోజు మా యొక్క నాయకుని దిష్టిబొమ్మ దహనం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఎవరైతే వాళ్ళు దహనం చేసిండ్రో దాంట్లో పసుపుతోని మేము రోజు శుభ్రం చేయడం జరిగింది. ఖబర్దార్ టీఆర్ఎస్వి నాయకున్నారా, 7.5 10 ఏళ్ళు ఇదే ఆర్ట్స్ కాలేజ్ గడ్డ మీద అనేక పోరాటాలు చేస్తుంటే కేసీఆర్ సంఖ నాకిన మీరు ఏ రోజు ఇట్లా మాట్లాడిన వాళ్ళు ఈరోజు మేము ఈ ప్రజాపాలనలో 6 మాసాల్లోనే దాదాపు 40,000 ఉద్యోగాలను ఈరోజు పట్టాలు ఇస్తుంటే ఓర్చుకోలేని ఈ దౌర్భాగ్య స్థితిని ఖచ్చితంగా నిరుద్యోగులు ఆలోచన చేయలే. ఈరోజు పట్టుమని 6 మాసాలు ఇట్లా కాలే, ప్రభుత్వానికి అయిన అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు కోట్లాది కోట్ల అప్పులు ఉన్నాయి. ఇట్లా ఈరోజు నిరుద్యోగుల పక్షాన్ని నిలబడదాం, నిరుద్యోగులకు భరోసానిద్దామని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక గొప్ప నిర్ణయాలు తీసుకుంటే గ్రూప్ 1.
హైదరాబాద్ నాచారంలో కాంగ్రెస్ యువ నాయకుడు ముసలి సందీప్ రెడ్డి జయంతి సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. సందీప్ రెడ్డి జయంతి సందర్భంగా ముసలి సందీప్ రెడ్డి యువసేన ఆధ్వర్యంలో వెస్లీ ప్రభుత్వ పాఠశాలలో 350 మంది విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. కాంగ్రెస్ యువ నాయకుడు ముసలి సందీప్ రెడ్డి ప్రమాదంలో మరణించినా కూడా తమ హృదయాల్లో నిలిచి ఉన్నాడని వారు తెలిపారు. సందీప్ రెడ్డి జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమం ముసలి సందీప్ రెడ్డి యువసేన ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు చేస్తున్నామని వెల్లడించారు.
సందీప్ రెడ్డి గారు చనిపోయినా కూడా ఆయన మిత్రులు అందరూ ఆయన చేసిన పనులు అంటే ముసలి సందీప్ రెడ్డి యువసేన పేరు మీద కొనసాగించడం అనేది, అది కూడా విజయవంతంగా కొనసాగించడం అనేది వాళ్ళను మా కుటుంబం తరఫున వారందరినీ అభినందిస్తున్నాం. అయితే వారి ఆశయాలు కూడా ఇట్లాగే ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
మా ప్రాణ స్నేహితుడు, నా మిత్రుడు మూసాలి సందీప్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నాచారంలోని వెస్లీ స్కూల్లో 350 మంది విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. సందీప్ జ్ఞాపకార్థం తను బ్రతుకున్నప్పుడల్లా పేదవాళ్లకు ఏదో సాయం చేయాలని చెప్పి ఎంతోమందికి తన ఆర్థికంగా ఆదుకోవడం జరిగింది. ఇవాళ మా మధ్య లేకున్నా కూడా ఇవాళ తన సేవలు ఎంతో ముందుకు తీసుకెళ్తున్న మన ఎంఎస్ఆర్ యూత్ తరఫు నుంచి జాఫర్ కావచ్చు, సాయి కావచ్చు, సంతోష్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా రాజుగుప్తా కావచ్చు, ఇతర అందరూ ఎంతో అభినందనీయం. సందీప్ బతుకున్నప్పుడు కూడా తన సొంత డబ్బులతో ఎంతోమంది పేదలకు ఎంతోమంది చదివించడమే కానీ ఆర్థిక సాయమే కానీ చేయడం జరిగింది. ఇవాళ మా మధ్య లేకున్నా కానీ తన యొక్క ఆశయాలు ఎల్లప్పుడూ మేము ఇలానే కొనసాగిస్తామని చెప్పి మరొకసారి మా మూసాలి సందీప్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి ఎల్లప్పుడూ మేము కొడుకుగా అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిజంగా అది చాలా బాధాకరం. ఎక్కడున్నా మా సందీప్ రెడ్డి యొక్క ఆత్మ శాంతి చేరుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం.
వర్షాకాలం నేపథ్యంలో తిరుమలగిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆర్పీ పాయింట్ వద్ద గుంతలను పూడ్చారు ట్రాఫిక్ పోలీసులు. ప్రధాన రహదారిపై ఏర్పడ్డ గుంతల వలన వాహనదారులు ఎదుర్కొనే ఇబ్బందులను గమనించిన తిరుమలగిరి ట్రాఫిక్ సిఐ మధు సిబ్బంది ఎస్ఐలు కానిస్టేబుళ్లతో కలిసి గుంతలను పూడ్చారు. నేరస్తులను శిక్షించడమే కాదు, అవసరమైతే శ్రమను కూడా చేయగలమని సికింద్రాబాద్లోని తిరుమలగిరి ట్రాఫిక్ పోలీసులు నిరూపించారు. గుట్టుచప్పుడు కాకుండా ఇంట్లో కల్తీ వైన్ తయారు చేస్తూ విక్రయిస్తున్న మహిళను ముషీరాబాద్ ఎక్సైజ్ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. లాలాగూడ విజయపురి కాలనీకి చెందిన గెరాల్డింగ్ మిల్స్ మహిళ ఎలాంటి అనుమతులు లేకుండా రహస్యంగా ద్రాక్ష పండ్లు, చక్కెరలతో కల్తీ వైన్ తయారు చేస్తూ వాటిని లీటర్ 2 లీటర్ల బాటిళ్లలో నింపి విక్రయిస్తున్నారు. కొంతమంది ఆర్డర్ ఇచ్చి కొనుగోలు చేస్తున్నట్టు తెలిపింది. అదేవిధంగా సమాచారం మేరకు ఆమె ఇంటిపై దాడి చేసి తనిఖీలు నిర్వహించగా 112 బాటిళ్లలో నింపిన 90 లీటర్ల కల్తీ ద్రాక్ష వైన్ను పట్టుకున్నారు. మహిళపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్టుగా తెలుస్తుంది. గతంలో కూడా ఈమె కల్తీ వైన్ తయారు చేసి అరెస్ట్ అయిందని వారు తెలిపారు.
ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని తార్నాక్ దగ్గర విజయపురి కాలనీలో హోమ్ మేడ్ వైన్ని కనుగొనడం జరిగింది. ముషీరాబాద్ స్టేషన్ ఇన్స్పెక్టర్ గారు మరియు ఎస్ఐ గారు వాళ్ళ స్టాఫ్ తోటి వెళ్ళి వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వెళ్ళి సీజ్ చేయడం జరిగింది. ఇందులో 110 112 బాటిల్స్ దొరికాయి. ఇవి ఈ గ్రేప్స్ తోటి పెట్టి హోమ్ మేడ్గా తయారు చేస్తారు. గ్రేప్స్ దాంట్లో షుగర్ యాడ్ చేస్తారు, కొంత వీట్, ఈ మూడింటిని కలిపి ఫర్మెంటేషన్ చేస్తారు 10-20 డేస్ వరకు. ఇవి అప్పుడప్పుడు ఆర్డర్ల ప్రకారంగా కొన్ని ఆంగ్లో ఇండియన్ సంబంధించినటువంటి ఫంక్షన్స్ జరుగుతుంటాయి, వాటిలలో ఇస్తుంటారని మా విచారణలో తేలింది. ఇదే విధంగా ఈ వ్యక్తి ఇంతకుముందు ఇదే ఇంట్లో దొరకడం జరిగింది. అప్పుడు 267 లీటర్స్ దొరికాయి. అదే సేమ్ వైన్, అది కూడా ద్రాక్షతో తయారు చేయబడింది. సో ఇది ఈ విధంగా ఇన్ఫర్మేషన్ ఎవరైనా ఇచ్చినట్లయితే ఇది హోమ్ మేడ్ అండి, వితౌట్ లైసెన్స్ అమ్మటం నేరం కావున ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆమెను రిమాండ్ తరలిస్తామని తెలియజేస్తాం.
రంగారెడ్డి జిల్లా రామచంద్రపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని అక్రమంగా తరలిస్తున్న గంజాయిని ఎస్ఓటీ పోలీసులు పట్టుకున్నారు. పటాన్ చెరువు నుండి బండ్లగూడ వెళ్తుండగా పోలీసులు వాహనాన్ని తనిఖీ చేయగా బైక్లో అక్రమంగా తరలిస్తున్న గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీర్చౌ కంపెనీలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్న ఒరిస్సాకు చెందిన సరోజ్ కుమార్ గంజాయికి బానిసై తాను సేవిస్తూ పారిశ్రామిక వాడల్లో పనిచేసే కార్మికులకు గంజాయి అమ్ముతున్నట్లుగా తెలిపారు. వారి వద్ద నుండి ఒక బైక్, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకుని రామచంద్రపురం పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.